చిన్నోడు చిన్నోడు అని అన్నిసార్లు అంటారు. చిన్నోడు వేరే వాళ్ళతో Reel చేసిండు.
ఏం చేసిండు?
పోయి Reel చేసినప్పుడు ఈడు ఉంటాడా?
అంతే అంతే.
ఏడే ఏ రూమ్లో ఉన్నాడేమో.
లే
దాగున్నా నేను అందం. ఎందుకు కొడుతున్నావు అంటే నీకు జెలస్ పుడుతుందా? చిన్నోడు నీకు ఏమవుతాడు?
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 ఫ్రెండ్
ఫ్రెండ్.
ఫ్రెండ్
ఇప్పుడు నిజం చెప్పు.
ఫ్రెండ్ అవుతాడు.
నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వారత.
చూడు చిన్నోడు వేరే వాళ్ళతో రీల్స్ చేస్తున్నాను, నన్ను నన్ను
చిన్నోడు
చేస్తుండు.
ఏడిపిస్తున్నారా?
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
నేను తింగరు వచ్చి
రీల్ అంటే డిలీట్ చెప్పి
ఆ వీడియో డిలీట్ అయిపోవాలి.
చెప్పారా?
చెప్పి
ఆ లవ్ పార్టీ ఏంది, ఆ పక్క పక్కన కూర్చోడాలు ఏంది, ఆ ముట్టుకోవడాలు ఏంది?
ఎక్కువ తక్కువ చేసినామంటే నువ్వు పరేషాన్ రా.
హలో,
రీల్లో బిజీనా? ఆ టచ్ ఆ టచ్ అవి సూపర్. నీకు ఫ్యాన్ అయిపోయినా. నువ్వు కూడా అమ్మాయికి ఫ్రెండ్ అంటున్నావు కదా.
దీనికి బుర్ర లేదు నా గుర్రము.
ఇది అయినప్పుడు అది కూడా ఫ్రెండ్ అయినప్పుడు ఇద్దరు లవ్ అవుతుంది కదా వాళ్ళది ఇది. ఇగో సీరియస్ మ్యాటరు, ఈడ ఏడుస్తుంది అక్క
అలాగే
ఏడుస్తుంది అక్క, ఏడుస్తుంది.
ఒక మూల కూర్చొని.
అక్క ఎందుకు? ఆ, అదే
అంటే మనసుకి అనిపించలేదా పండగ బాధపడుతుందని?
నీకు నేను తప్పేముంది?
నీకు తప్పు లేకపోతే దాన్ని తప్పు.
తప్పు ఉంది, తప్పు ఉంది. నీ భుజం మీద ఎట్లా అట్లా చేస్తుంది ఆ పిల్ల?
తప్పుంది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
నువ్వు ఇంక ఇచ్చిన ప్లేస్ నేను లైఫ్ లో ఇంకెవరికి ఇవ్వను.
ఏమంతా నీ బుజ్జి తల్లి.
Hey guys, welcome back to our channel Pandu tho racha తగ్గదలే మచ్చా.
రచ్చ.
ఇగో పండక్క చిన్నోడు చిన్నోడు అని అన్నిసార్లు అంటారు. చిన్నోడు వేరే వాళ్ళతో Reel చేసిండు.
ఏం చేసిండు
అట్లా ఎట్లా వదిలిపెడతాం బా? ఎన్నిసార్లు వద్దక్క చిన్నోడు అంటే ఎట్లా అన్నది? చిన్నోడు మా చిన్నోడు మా చిన్నోడు వేరే వాళ్ళతో Reel చేసిండు చిన్నోడు.
చెప్తే వినలే. చిన్నోడు చిన్నోడు
ఇప్పుడు పోయి ఎట్లా అట్లా ఎట్లా ఊరుకుంటాం? Reel చూసుకుంటాం నార్మల్ ఉంది.
దా అడుగేద్దాం.
మనం గెలికి గెలికి ఇప్పుడు ఖాళీ పండగని ఎట్లా కోపం తెప్పిస్తాం చూడండి. ఖాళీ
మొత్తం ఇరిటేట్ ఇరిటేట్.
ఏం ఫస్ట్ ఏం చేయకు, కామర్స్ ఉంటే ఉత్త గిట్ల చిన్నోడు ఏడుంటాడు.
అరే ఆగు అక్క, ఏడుండక్క
ఏడక్క అక్క అక్క అర్రే Reel చేయడానికి నా నింగిలో బ్లాక్ హిల్స్ reel ఏడు
పండక్క ఏడుండు. Reel లాంగ్వేజ్ రీల్
లే పోరు బయటికి.
చిన్నోడు చిన్నోడు ఏడు ఇదే చిన్నోడు.
ఎక్కడ వచ్చింది?
అరే బాయ్ పోయి Reel చేసినప్పుడు ఈడు ఉంటాడా?
అంతే అంతే.
ఏడే ఏ రూమ్లో ఉన్నాడేమో.
నీతో లవ్ అంట, వేరేతో Reel అంట.
మళ్ళీ ఏది
ఇదేం లవ్?
చేసుకోండి, నాకు
ఇది ఎక్కడ లవ్?
నీకెందుకు?
I don't care.
సరే మేము కూడా చేస్తాం బాయ్, దా బాయ్, మేము కూడా రీల్ చేసుకుంటాం ఆ రీల్. బాయ్ ఎట్లా కాదు బాయ్, ఇటు చూడక ఎక్కి అక్క ఒక
కాదు, నేను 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 పండు
ఏ
ఒక రీల్ చేద్దాం అనుకుంటున్నాము, ఈ క్లిప్ ఎట్లుంది చెప్పు. బాగుంటుంది క్లిప్.
పోరా, నేనేం ఫీల్ అవ్వట్లేదైనా.
నీకు ఫీల్ అవుతున్నాను ఎవరన్నారు ఇప్పుడు?
మరి ఎందుకు
మేము అన్నమా మేము అన్నమా అది పాట రీల్ పెట్టిపోయి ఒకసారి, ఒక్కసారి రీల్ పెట్టిపోయి నా కోసం ప్లీజ్.
వద్దు వద్దురా.
అది అట్లా తీద్దాం అక్క, అట్లా తీద్దామని నేను నేను అనుకుంటున్నాం. నువ్వు నువ్వే డైరెక్షన్, నువ్వే వీడియో తీయాలి.
సరే రా, కమ్మ కొడుతుర్రుగా కొట్టుర్రి.
ఆ కమ్మ ఎందుకు కొడతాం అక్క? నీ బాయ్ ఫ్రెండా?
నీకు మళ్ళీ బ్రేకప్ అయిపోయిందిగా, నువ్వు ఫుల్ కూర్చోండి.
నాకు బ్రేకప్ అయిపోయి ఆ కూర్చున్నాను.
వేరే వాడితో తెంగేసిందా?
సరే అదేం చేసింది అనుకో.
నేను వదిలేసిందా?
సరే ఇంకా సరే ఆ బాయ్ ఆ బాయ్ టేక్
నీ వరకు కూడా చెప్తా.
సేమ్ సేమ్ కాదు.
ఇడదా చీతే చేతి చీకట్లో దాగున్నా నీ నవ్వే అందం.
లే
చేర్చి జోలాలి పాడి.
వాళ్ళ అక్క అవుతుందిరా.
ఎవరైతే నీకేమవుతుంది? నీకు అడిగినామా అక్క అవుతుందా చెల్లి అవుతుందా?
మరి ఏమైంది నా ముంగడేది?
నీకెందుకు నీకు అంటే
నీకే తెలుసు అక్క అని చెప్పి,
నాకు చెప్పిండు
అడిగినావా?
అక్క అని చెప్పిండొచ్చు,
చెప్పిండుగా, మీకు కూడా చెప్పిండు కదా.
చెప్పినావా? మాకు చెప్పినా?
నాకేం చెప్పలే.
నాకేం చెప్పినా? అయింది మేము ఎందుకు అక్క? ఇగో చిన్న ఇట్లా చేస్తారా?
అక్కతో రీల్స్ చేస్తారా? ఇదేంది ఇది చేస్తారా?
చేస్తారా? ఇట్లా చేస్తారా?
ఇది ఎక్కడ వెరైటీగా ఉన్నది తమ్ముడు.
వాడు వెరైటీ కాదు, నువ్వు వెరైటీ ముఖం ఎందుకు చేస్తున్నావు అది చెప్పు. నువ్వు ఎందుకు పారిపోతున్నావు? మేము ఒక వీడియో తీద్దాం అనుకుంటాం, అట్లా బాగుంటుంది, అట్లా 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 తీస్తాం రీల్, అట్లా రీల్ తీస్తాం అట్లాగా
ఏం వీడియోరా? ఏం వీడియో? ఇట్లా
అట్లా కాదు, ఇట్లా
ఇష్టమేదో
ఇట్లా చెయ్యి.
ఇష్టమైన సక్కుడా.
అట్లా కబ్బా, ఇట్లా ఏళ్ళు మంచిగా అనాలి. నువ్వేంటిగా ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు అంటే నీకు జలస్ పుడుతుందా? చిన్న నీకేమవుతాడు?
ఏమవుతాడు
ఏమవుతాడు?
ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్
ఫ్రెండ్
ఇప్పుడు నిజం చెప్పు,
ఫ్రెండ్ అవుతాడు.
నేస్తమా నేస్తమా నువ్వే కోయిలై వారతాన.
ఫ్రెండ్ కాడు.
ఈ స్టెప్
నువ్వు నిజంగా యాక్టర్ అక్క, గుండెలంత బాధ పెట్టుకుని డ్యాన్స్ చేస్తున్నావు చూడు చూడు చూడు
ఏ
కక్కేసేయి ఇప్పుడే, కక్కేసేయి ఆ బాధ, కక్కేసేయి
బట్టలు
దీని అవసరం నీకుంది.
బాధ, కక్కేసేయి.
లేరా ఏంది ఎందుకు అట్లున్నాడు?
చిన్నోడే కాక చిన్నోడు ఎందుకు నీతో ఎందుకు రీల్ చేయలేదు?
నువ్వు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? ఫస్ట్ నువ్వు ఆన్సర్ ఇయ్యి, నువ్వు ఆన్సర్ ఇయ్యి.
స్టెఫీ కావాలా నీకు?
తేజాడు అట్లా అడుగుతున్నావు స్టెఫీ అని.
లేదు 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 లేదు
ఇది వచ్చి
బాయ్ ఎట్రా
వచ్చింది.
స్టెఫీ స్టెఫీ
స్టెఫీ ఏడి?
ఏది
కావాలా? స్టెఫీ కావాలా? నువ్వు కమ్మ కొడుతుర్రా, ఏం మాట్లాడవేంట్రా? నన్ను సావు కొడుతుర్రా మనుషులు.
బాయ్
నాకేం తెలియకుండా ఏంది మ్యాటర్?
బాయ్ చిన్నోడు
చూడు చిన్నోడు వేరే వాళ్ళతో రీల్స్ చేస్తున్నాను, నన్ను నన్ను ఏడిపిస్తున్నారా?
చేస్తుండు
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు.
నేను తింగరు వచ్చి.
ఇట్లా లాక్కు పాయింట్, ఇట్లా లాక్కు చెప్పు.
ప్యాంట్ పైకి లేకపోతే తర్వాత ఏమైనా చెప్తాను. బాయ్ నువ్వు ఎప్పుడైనా ఒక పిల్లతో ఇట్లా రీల్ చేసినావు, ఇట్లా టచ్ చేసి
లేరా
అక్క అంట అక్క.
ఆ ఫీల్ ఎట్లుంటుంది నీకు తెలుసా బాయ్? ఆ ఫీల్ ఎట్లుంటుందో తెలుసా?
ఇప్పుడు ఏం చేయమంటావు?
వీడియో డిలీట్ కావాలి, వీడియో డిలీట్
కావాలి.
ఏ వీడియో ఏ వీడియో డిలీట్
కావాలి,
నువ్వు
కావాలి?
ఏ అబ్బాయి అర్జున్ వేరే అమ్మాయితో Reel చేయలేదు.
ఆ రీల్ ఆ Reel డిలీట్ కావాలి, అప్పుడైనా నమ్ముతాం.
గాయత్రి గాయత్రి అరే గాయత్రి నా ఫ్రెండ్ రా, వాడి ఫ్రెండ్ అంట.
ఎవరి ఫ్రెండ్ అయితే నీకు ఫ్రెండ్, నీ ఫ్రెండ్ వేరు,
ఎక్కడ ఫ్రెండ్ ఏం
అది కాదు, ఇప్పుడు నువ్వు
ఆ ఫ్రెండ్
ఫ్రెండ్
ఏమంటావు చెప్పు. ఇప్పుడు నువ్వు ఏమంటావు అది చేద్దాం.
ఈడ పీకెట్ అంటే ఏమవుతుంది చెప్పు చెప్పు. ఇప్పుడు వాడు పీకెత్తాడు
చెప్పు, ఇప్పుడు ఏం చేస్తావు?
అక్క నువ్వు చెప్పు, ఏం చేద్దాం చెప్పు, చేద్దాం.
పీకెత్తాడు చెప్పు.
సరే ఏం చేద్దాం చెప్పు, ఏం చేయాలి చెప్పు.
వీడియో డిలీట్ కావాలక్క చెప్పు బా, వీడియో డిలీట్ అయిపోవాలి.
ఈ అడుగుతుంది చెప్పు, నువ్వు అన్న చేసా సరే Reel అన్న డిలీట్ చెప్పి అది చెప్పి
చెప్పారా
ఏమన్నా తెలుసా శాతాగాడి కొడుకులు.
బాయ్? ఏం బాయ్, మా అక్క ఫీల్ అవుతుంది, నువ్వు డిలీట్ చేస్తున్నావు, డిలీట్ చేయట్లేదు.
డిలీట్ చేసిన
ఇప్పుడు
ఇట్లానా? ఖాళీ మర్ఫా
ఈరోజు కొంచెం లుక్ మారింది కదా.
చీకట్లో దాగి
ఇదిగో నా స్నాప్లు అన్నీ డౌన్లోడ్ చేసుకుంటున్నాడు, ఇదిగో అన్నీ సేవ్ చేసుకుంటున్నాడు. దొంగ ఫెలో
ఏమవుతాడు
ఫ్రెండ్.
ఫ్రెండ్ ఫ్రెండ్ కాదు పండు.
నేను గుద్దల మూట అర్థం కడితే నువ్వు
ఇప్పుడు డిలీట్ చేస్తే
రేపడాక రీల్లో రీల్లో బిజీ ఉన్నావా?
హలో
రీల్లో బిజీ ఉన్నావా?
హలో,
ఆ టచ్ ఆ టచ్ అవి సూపర్, నీకు ఫ్యాన్ అయిపోయినా రీల్ చూసి మెంటల్ అయిపోయినా ఖాళీ కోమా అంటున్నా.
వీడియో చూడగానే ఫస్ట్ ఫాలో నేనే కొట్టిన.
ఏ లైక్ నేను కొట్టినా బాయ్.
ఈ నీకు సపోర్ట్ వచ్చింది,
మ్యాటరే తెలియదు,
అరే క్యాప్
మ్యాటర్ లేదు.
Hello
రా.
మ్యాటర్ లేదు.
hello,
Hello
hello,
reel delete చేస్తున్నావు ఇప్పుడు?
రీల్ డిలీటా? అదేది
పండగ మీద ప్రేమ ఉంటే Reel డిలీట్ కావాలి,
పండగ మీద ప్రేమ అంతులేనంటుంది.
మళ్ళీ వేరే పిల్ల మీద
మళ్ళీ వీడియో డిలీట్ చేయి.
మరి డిలీట్ చేయ మళ్ళా.
ఇంకెళ్తుంది చెప్పు.
అట్లా ఎట్లా చేసినావు వేరేతోని రీల్?
డిలీట్ చేస్తున్నావా?
తో చేస్తే తప్పేంటి?
ఏ వద్దు, చేయకూడదు.
రీల్ చేయొద్దు కదా, మనుషులు ఒకరిని పెట్టుకొని వేరే టచ్ చేస్తే బాధ కదా ఆ పర్సన్కి.
నీకు అసలు పర్మిషన్ ఎవరు ఇచ్చారు చేయనీకి?
ఇగో నాకు తప్పు ఇంటెన్షన్స్ ఉంటే తప్పుగా అనుకోవాలా? మన జస్ట్ నా ఫ్రెండ్ కదా.
ఏ లేదు, అట్లా మేము
అట్లా మేము అనుకుంటలేము
అట్లా
అట్లా మేము అనుకోవాలి
కదా,
మేము అనుకోము,
కదా.
అట్లా మేము అనుకుంటలేము, మేము గర్ల్ ఫ్రెండ్ అనుకుంటున్నాము. ఆ టచింగ్స్, ఆ లవ్ పార్ట్ ఏంది, ఆ పక్క పక్కన కూర్చోడాలు ఏంది, ఆ ముట్టుకోవడాలు ఏంది.
మా దృష్టిలో అట
ఎక్కువ తక్కువ చేసినామంటే నువ్వు పరేషాన్ రా.
నవ్వుతుండేనా? నవ్వకు బాయ్, ఇక్కడ సీరియస్ టాపిక్ మాట్లాడుతున్నా నవ్వుతున్నావు, ఏడుస్తుంటే ఇక్కడ పర్సన్.
పండగ ఎంత బాధపడుతుంది తెలుసా?
నేను నేను బాధపడుతున్నా దాని బాధ వల్ల.
వేరే వాళ్ళతోట వేరే
పండగ చాలా బాధపడుతుంది.
బాయ్ అయితే నువ్వు కూడా ఏడు, మా అక్క ఏడుస్తుంది, నువ్వు కూడా ఏడు.
వాళ్ళతో
అదే అంటున్నా, నేను కూడా ఏడుస్తున్నా. అదే
అవంతే కాదు, రీల్ డిలీట్
నాకు ఏడ్చినట్టు సౌండ్ వస్తలే.
ఏడుస్తట్లేదు, నవ్వుతున్నావు.
రీల్ డిలీట్ చేస్తాను అడుగు బాయ్. రీల్ డిలీట్ కావాలి.
రీల్ డిలీట్ కావాలి.
సౌండ్ ఉంటాయి ఏమన్నా.
ఇగో రీల్ డిలీట్ చేస్తావా, మా అక్కతోటి మాట్లాడేది ఆపేస్తావా?
అదే డిలీట్ చేసేస్తా అంత పని.
ఫుల్లావా? ఇప్పుడు కావాలి, డిలీట్ కావాలి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? లెవెన్ అవుతుంది. లెవెన్ లోపు డిలీట్ ఒక
ఇప్పుడే చేస్తా. పండు పండుగ ఫోన్ చేస్తా.
నువ్వు రీల్ డిలీట్ చేయి ఇస్తాం.
నువ్వు డిలీట్ చేయి, నేను చూస్తున్నా.
పండు ఎందుకుంది? ఏమైనా టచ్ చేసుకుంటావు కదా నువ్వు, పండు ఎందుకు నీకు? పండు పండు
పండుగ ఫో పండుగ ఫోన్ నేను డిలీట్ చేస్తా.
వద్దు, ఇంకొక రీల్ చేయి వేరే వాళ్ళతో.
నువ్వు నవ్వుతుండు చూసినావా?
నేను చూస్తున్నావు.
ఈడ
అసలు బాధ అనేది లేదు, నవ్వుతుండు.
అరే మీరు అట్లా మాట్లాడుతున్నారు అలా చేయవద్దు.
ఇగో సీరియస్ మ్యాటరు, ఈడ ఏడుస్తుంది అక్క ఒక మూల కూర్చొని.
ఏడుస్తుంది అక్క, ఏడుస్తుంది.
అక్క ఎందుకు? ఆ, నేను వేరే అమ్మాయితో Reel చేస్తే మీ అక్క ఎందుకు ఏడుస్తుంది?
ఒక ఇంట్లోనే ఇంత పెద్ద ఉంటే ఒక మూలకు కూర్చోకుండా బాత్రూంలోకి వెళ్ళి ఒక మూలకు కూర్చొని ఏడుస్తుంది అంటే ఎంత పెయిన్ పెట్టినావు నువ్వు?
బెస్ట్ ఫ్రెండ్ అంటే
ఆమె బాత్రూమ్ కి పోతే మీరు బొక్కల దూరం ఎందుకు చూస్తారు అవన్నీ?
లోపట ఏడుస్తుంది, కుక్క పట్టు
చూడట్లే బాయ్,
సప్పుడు సప్పుడు
ఏడుస్తుంది.
మాకు మేము చూడలే, మాకు వచ్చి చెల్లి చెప్పింది అక్క ఇట్లా బాత్రూమ్
వస్తుంది, సప్పుడు
ఏం సప్పుడు వస్తుందిరా?
కూర్చొని ఏడుస్తుంది సౌండ్ వస్తుందని.
ఏం సప్పుడు వస్తుంది?
ఏడుపు సప్పుడు, ఏడుపు సప్పుడు.
ఫోన్ వస్తుందా? లేలే ఫోన్ వస్తుందంట వేరే అమ్మాయిది.
ఏ ఏ ఎవరన్నా
సరే ఆ పిల్ల ఎవరు?
నా ఫ్రెండ్,
ఫ్రెండ్. ఇంకా ఈమె నీకు?
అది వైఫ్.
సరే ఈమె నీకు లవ్ చేస్తుందా లేదా?
నాకే తెలుస్తుంది, ఆమె చెప్పాలి.
ఆమె చేసి ఆమె చేస్తుందా లేదా నువ్వు చెప్పు.
అంటే నీకు అనిపిస్తుందా లవ్ చేస్తుంది అన్నట్టుగా? నువ్వు మూవ్ అయినావు కదా కొన్ని డేస్,
చేస్తది చేస్తది చేస్తది
సరే ఆమె ఏమని చెప్తుంది? నువ్వు ఎవరంటే ఏమని చెప్తుంది?
ఫ్రెండ్ అంటది.
నువ్వు కూడా అమ్మాయి నువ్వు కూడా అమ్మాయికి ఫ్రెండ్ అంటున్నావు కదా.
ఎందుకంటది?
దీనికి బుర్ర లేదు, నా గుర్రంలో.
ఇది అయినప్పుడు అది కూడా ఫ్రెండ్ అయినప్పుడు ఇద్దరు లవ్ అవుతుంది కదా వాళ్ళది ఇది.
ఒకరా ఇద్దరా కన్నుల ముందర.
చెప్పు.
నేను ఇంకా నన్ను లవ్ చేస్తున్నాను నేను చెప్పలేదు కదా.
నువ్వు మింగకు మాట్లాడు,
అరే ఏం మాట్లాడుతారు మీరు?
మాట్లాడు మాట్లాడు
ఎక్కేస్తారు. గ్యాప్ ఇవ్వండి రా, గ్యాప్ ఇవ్వండి.
నువ్వు టాపిక్ డైవర్ట్ చేయకు.
మాట్లాడితే
మేము గ్యాప్ ఇస్తాను, నువ్వు మాట్లాడుతావు కదా.
బరాబర్ ప్రూఫ్ ఉంటే మాటలు మింగిన
మనం ఎందుకు ఏడవాలి తమ్ముడు?
వేసినట్టు మాట్లాడు, నీకు ఎవడేమంటున్నావు?
గాయత్రి నా ఫ్రెండ్, పని నా వైఫ్.
హలో
తీసుకో
హలో,
బేబీ.
ఎవడ్రా బేబీ నీకు? ఎవడు బేబీ? బేబీ అంటున్నావేంటి? పళ్ళు రాలుతాయి వచ్చాననుకో.
ఏ చెట్టుకి వదిలే.
పళ్ళు రాలిలా కానీ ఆ Reel చేసిన పిల్ల అతక పెడుతుంది ఫేక్ పెట్టి.
మీ గాయత్రి మీ గాయత్రికి చెప్పు, అర్థమవుతుందా? నాకు చెప్పకు.
మా గాయత్రి కాదు, నా ఫ్రెండ్ ఆమె.
ఆమెతో ఎట్లా Reel చేయాలనిపిస్తుంది? అంత ఎత్తు
అట్ట ఎట్లా చేసినావు నువ్వు?
అట్లే
ఎత్తు పళ్ళు
సరేరా భయ్,
చేయబుద్ధి
వేసుకున్నట్లుంటుంది.
సరే ఇగో నేను ఇప్పుడు లవ్ యాక్సెప్ట్ చేయకముందే నువ్వు వెళ్ళి రీల్స్ చేస్తే నేనేమన్నా నీకు ఎర్ర పప్పలా కనపడుతున్నానా?
ఆ ప్రూఫ్ కూడా తీసాడు
చెప్పు.
ఎర్ర ఎర్రే పాక
అంటే మనసుకి అనిపించలేదా పండగ బాధపడుతుందని?
నీకు నేను
ఆ థాట్ రాలేదా నీకు? అట్లా చేసిన వీడియోను?
ఇప్పుడు నువ్వు వీడియో డిలీట్ చేస్తున్నావా లేదా?
ఫాస్ట్గా
చేయమంటావా?
నువ్వు చేయమంటే చేస్తావా?
నన్ను లవ్ చేస్తున్నావా?
నేను చేస్తలేనా?
మళ్ళీ ఎందుకంత బాధ అవుతుంది?
నువ్వు నా ఫ్రెండ్వి, నాకు చెప్పపెట్టకుండా నా ఇంకొక ఫ్రెండ్తో వెళ్ళి Reel చేస్తే నేనేమన్నా నీకు రెడ్ ఫ్లవర్లా కనబడుతున్నానా?
గ్రీన్ ఫ్లాగ్
ఆమె చేసిన ఫ్రెండ్
ఒకటి పడిపోయింది, ఇప్పుడు ఒకటే ఉంది కదా నీకు.
మరి నేను నీ ఫ్రెండ్ని పంపి నేను కూడా చేస్తా రీలు.
చేసుకో, దాంట్లో తప్పేముంది? నీకు తప్పు అనిపించి లేకపోతే దాంట్లో
తప్పేముంది? తప్పు ఉంది, తప్పు ఉంది.
తప్పు
తప్పేముంది?
నీ భుజం మీద ఎట్లా అట్లా చేస్తుంది ఆ పిల్ల?
ఉంది కాబట్టి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
ఫ్రెండ్స్ వేసుకోరా బుధ మీ చెల్ల నువ్వు ఇంకెవరిని చేయాలి?
ఓకే ఫ్రెండు, నేను ఫ్రెండు, నువ్వు ఫ్రెండు, నువ్వు ఆమెకు ఆమె ఫ్రెండు. రైట్.
అంటే నువ్వు లైట్ తీసుకుంటున్నావు, ఇప్పుడు Reel చేసినా కూడా నీకు ఫరక్ పడదు అంటున్నావా?
ఆ ఫ్రెండ్ మనం వేరు, మేము నువ్వు నేను వేరు, నేను ఆమె వేరు.
లవ్ చేస్తలేవా? వదిలేద్దాం అనుకుంటున్నావా? అప్పుడే మధ్యలో వదిలేద్దాం అనుకుంటున్నావు లవ్ చేయకముందే?
నువ్వు నేను వేరు, నేను నువ్వు నేను వేరు, నేను ఆమె వేరు.
నీ ప్లేస్ నేను లైఫ్ లో ఇంకెవరికి ఇవ్వలేనే.
ఏంటి మళ్ళీ చెప్పు.
నువ్వు ఇంక ఇచ్చిన ప్లేస్ నేను లైఫ్ లో ఇంకెవరికి ఇవ్వను.
ఏమంతా నీ బుజ్జి తల్లి.
ఇవ్వకు, ఫోన్ పలిగిపోతుండే జర్ర అంటే.
రెండు ఫోన్లు కింద వేసి కొట్టినా తెలుసా నీ మెయిన్ కోపంతో. రెండు ఐఫోన్లు,
ఆ నీకు ఒకటే ఉంది కదా, రెండు ఎట్లా కొట్టినావు?
ఇంకోటి ఉంది తమ్ముడిది.
ఏ ఇంకొక నా ఫోన్
పాపం వాడేం పాపం చేశాను బట్
రెండు ఫోన్లు కొట్టినా ఇట్లేసి.
రేపు నువ్వే చెప్పాలా ఫోన్లో.
పాపం
సరే అర్జున్, అర్జున్ ఓకే సరే అర్జున్
పాపం ఎందుకంత కోపం?
బాధ పెట్టినా
ఎంజాయ్ పండగ, go with the flow.
అన్న వీడియో చేస్తే ఎవరికైనా కోపం వస్తుంది.
Bye Arjun bye. నువ్వు రీల్స్ చేసుకో, నేను కొన్ని రీల్స్ షేర్ చేస్తున్నా, check Instagram. Okay bye, good bye. రే నాకు చెప్పకుర్రా పోరి మీరు, నా మీ వల్ల నా
ఆ రీల్స్ చేద్దాం,
సరే మేము మేము రీల్స్ చేసుకుంటాం, మేము రీల్స్ చేసుకుంటాం.
ఫోన్ పగిలిపోయింది. నా ఫోన్ నా ఫోన్ ఇరా. సరే చేసుకోరి,
రీల్ చేసుకుంటాం, అట్లాంటి రీల్ చేసుకో.
బాయ్ కెమెరా పట్టుకో, రీల్స్ చేద్దాం.
బాయ్ కెమెరా పట్టుకో బాయ్, టేక్ కోసం ఏ పట్టుకో బాయ్, కెమెరా పట్టుకో, మేము రీల్ చేస్తాం ఇప్పుడు.
నాకు చిరా
దా దా. ఇక్కడ తిరుగుతా ఇట్లా గెలుకున్నాను నన్ను గెలుకు, నన్ను ఇట్లా గెలుకు బాయ్.
బాయ్ అట్లా కాదు బాయ్, ఇట్లా
బయటికి
చీకట్లు
ఏ ఆగక.
ఎందుకు నీకేమవుతుంది? తాకింది కాళ్ళకి కదా, కాళ్ళకి తాకింది కదా, కాళ్ళకి తాకింది.
బయటికి పో,
బాయ్.
సరే బయట చేసుకుందాం దా. అంటే నీకు కుళ్ళు పుడుతుంది కదా, అగో చూడు అగో చూడు అగో చూడు.
బయటికి చేసుకో. కుళ్ళు లేదు నా ఒడ్లేదు.
ఇది రీల్ అంటే బయట వాళ్ళు ఇట్లా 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 ఈడు సేమ్ అట్లనే చేస్తాడు.